గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్య ఒక సోదరు నాకు చాలా బాధాకరమైన దురదృష్టకరమైన మ్యాటర్ ఒకటి పంపించారు కామెంట్ సెక్షన్. నాకైతే ఆ సుదీర్ఘమైన కామెంట్ చూసేసి చాలా బాధ కలిగింది. అంటే కుటుంబాలలో మనతో పాటు ఉండేవాళ్ళు, మన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఇలా కూడా చేస్తారా అనిపించింది అనమాట. విషయం ఏంటంటే, ఆమెకు పాపం పెళ్ళైన కొత్తలో తనకి పిల్లలు పుడితే, గర్భధారణ చేసి పిల్లలు పుడితే ఆస్తి చాలా ఆ పిల్లలకి వీళ్ళకి వచ్చేస్తుందేమో అనే ఒక భయంతో, దురుద్దేశంతో తన గర్భవతిగా ఉన్నప్పుడు ఆ రోజుల్లో తన తోడి కోడలు అబార్షన్ చేయించేసేసింది. ఆ విషయం తనకు కూడా తెలియలే. ఏదో మొత్తానికి ఒక పన్నాగం పన్నేసేసి ఆమెకి అబార్షన్ అయ్యేలా చేసేసింది. ఇంకా అది జరిగిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు పిల్లలు పుట్టాలి అనే ఉద్దేశంతో పాపం ఈమె చాలా ఈ ఐవీఎఫ్లు అవన్నీ కూడా ట్రై చేస్తున్నారు. దేవాలయాలకి మన ప్రవచనకారులు చెప్పిన రకరకాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు, టెంపుల్స్, రకరకాల ప్రక్రియలు, పూజలు, ఎవరు ఏది చెబితే అది, ఇదంతా సుదీర్ఘంగా రాశారు ఆవిడ మ్యాటర్. అవన్నీ కూడా తిరిగిందట. అలాగే సప్త శనివారాలు చేసిందట, తిరుమల శనివారాలు ఏవో చేసిందట, శ్రీకాళహస్తి వెళ్ళిందట, వేములవాడ కూడా వెళ్ళిందట, మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి కూడా వెళ్ళిందట. ఇట్లాగా ఇలాగ పాపము ఇప్పుడు ఆమెకి ఏంటంటే సంతానం కావాలి. ఇంతకుముందు అబార్షన్ అయింది, ఆ తర్వాత ఎంత ప్రయత్నం చేసినా కూడా గర్భాశయంలో లోపము అనేసి చెప్పి ట్రీట్మెంట్లు అవి చేస్తున్నారు. కానీ మరలా కడుపు పండడం లేదు. చాలా బాధపడుతూ ఆల్మోస్ట్ ఏడుస్తూ రాసింది నాకు. మన ఛానల్ చాలామంది మహిళలు చూస్తూ ఉంటారు కాబట్టి నేను ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నేను నా కళ్ళతో చూసిన విషయాన్నే చెప్తున్నాను. పేర్లు అవన్నీ ప్రస్తావిస్తే బాగోదు, కానీ నేను నా కళ్ళతో చూసింది చాలామంది జీవితాల్లో కూడా. పెళ్ళైన కొత్తలో, పెళ్ళిలో కూడా భగవంతుడి ఆశీర్వాదం ఉంటుంది ఆ జంట పైన. భగవంతుడు, ఇతరత్ర దేవతలు, పితృదేవతలు అందరూ కూడా ఒక వివాహం జరిగినప్పుడు మొత్తం ఆశీర్వదిస్తారు. పెళ్ళైన తర్వాత లేట్ చేయకుండా పిల్లల్ని కనేయాలి. లేట్ చేద్దామనేసి రకరకాల మందులు వాడి పీల్స్, టాబ్లెట్లు లాంటివి వేసేసుకొని ఎంజాయ్ చేయాలి జీవితాన్ని, ఎంజాయ్ చేయాలి జీవితాన్ని, ఎంజాయ్ చేయాలి జీవితాన్ని అనుకుంటే సంవత్సరాలు సంవత్సరాలు గడిపేసి, లేదా ఒకవేళ ఏదైనా ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఆరంభంలోనే అది తీసేయించుకొని ఇప్పుడే ఎందుకులే, తర్వాత మరలా పుడతారులే, మరలా వస్తుందిలే గర్భం, ఈ విధంగా చేసేస్తే ఆ తర్వాత పిల్లలు పుట్టమున్నా కూడా పుట్టారు. పిల్లలు కానీ ఏదైనా కూడా భగవత్ ప్రసాదం అండి. భగవంతుడు లేదా దేవతలు, పితృదేవతలు అనుగ్రహం వలన సంతానం కలుగుతుంది. పెళ్ళైన కొత్తలో దేవతల అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహము భార్యాభర్తల మీద అధికంగా ఉంటుంది.
ఇంకా పెద్దలు చెప్తారు, మనకి పురాణాల్లో కూడా ఉంటుంది, నేను మొత్తం విపులంగా చెప్పడం లేదు కానీ లైట్గా చెప్తున్నా. ఈ వివాహమైన కొత్తలో తీర్థయాత్రలు లేదా క్షేత్ర దర్శనాలు చేసేసి నదులు, కోనేరులు వాటిల్లో కూడా స్నానాలు ఎందుకు చేయమని చెప్తారు తెలుసా దంపతుల్ని? ఈ నీళ్ళల్లో అలాగా ఈ పితృదేవతలు ఏ జీవుడు వీళ్ళ శరీరంలోకి రావాలో, వీళ్ళకి కొడుకై కూతురై పుట్టారో వాళ్ళు ఆ వాటర్లోనే ఉంటారు. వీళ్ళు తీర్థయాత్రలకి వాటికి వెళ్ళినప్పుడట స్నానాలు అవి చేస్తారు, తీర్థం అవి తీసుకుంటారు కదా దేవాలయాల్లో. వాటర్ ద్వారా జీవుడు శరీరంలోకి అంటే పురుషుడు శరీరంలోకి ప్రవేశిస్తారట. ఆ తర్వాత శుక్రశోణితమై నిదానంగా స్త్రీ గర్భంలోకి ప్రవేశించి గర్భధారణ జరుగుతుందట. అంటే ఇది నేను వేరే మన శాస్త్ర గ్రంథాలు చదివిన విషయం మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. ఇంకెంతకంటే నేను బాగా విపులంగా చెప్పలేను, జస్ట్ మీకు ఒక తెలుసుకోవడం కోసం జనరల్గా చెప్తున్నాను అనమాట. కాబట్టి పెళ్ళైన కొత్తలో అబార్షన్స్ చేయించుకోవడము, తెలుసో తెలియకో మిస్క్యారీలు అయిపోవడము, లేదంటే జీవితాన్ని ఎంజాయ్ చేద్దాంలే అనేసి పిల్లలు పుట్టకుండా దాట వేస్తూ పీల్స్ అవి వేసుకోవడం లాంటివి చేయకండి. ఏ వయసు ముచ్చట ఆ వయసుదే. పిల్లల్ని కన్న తర్వాత కూడా చాలా జీవితం ఉంటుంది, పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయండి, ఎవరు కాదన్నారు. పిచ్చి పిచ్చి విదేశీ భావజాలాలు, విదేశీ అలవాట్లు మనకు అక్కర్లేదు. ముందు భగవంతుడు ఇచ్చినప్పుడు, భగవద్ అనుగ్రహం ఉన్నప్పుడు మనం కానీ తీసుకోకపోతే ఆ తర్వాత కావాలని మొత్తుకున్నా కూడా సంతానం కలగదు. కాబట్టి ఈ విషయాల్లో కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైనా ఈ వీడియోస్ చూస్తూ ఉంటే తెలుసుకొని పెళ్ళైన వెంటనే టకటక ఇద్దరు పిల్లల్ని కనేయండి. ఆ తర్వాత ముందు జీవితం చాలా ఉంది, ఎంజాయ్ చేయవచ్చు. అలాగే ఇప్పుడు మన సోదరు గారి కేసు, ఈమె పాపము తను కావాలని తీయించుకోకపోయినా ఏదో మొత్తానికి ఒక పథకం ప్రకారము ఈమెకు అబార్షన్ అయిపోయింది. అబార్షన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎంత ప్రయత్నం చేసినా పిల్లలు కావాలని మొత్తుకుంటున్నా సరే పాపం రకరకాల పూజలు చేసింది, అయినా కూడా సంతాన సాఫల్యత కలగడం లేదనేసేసి గుండె బరువుగా ఉంది, చచ్చిపోవాలనిపిస్తుంది అని చాలా ఆవేదనతో నాకు పెద్ద కామెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చేసిన సప్త శనివారాల పూజలు అయితేనేమిటి, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మల్లవరం గుడికి పోవడం అయితేనేమిటి, ఇంకొకటి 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 శ్రీకాళహస్తి ఎన్ని తిరిగారో అవన్నీ కూడా ఫలిస్తాయి, ఫలించకుండా ఉండవు. వెంటనే ఫలించాలని కాదు, మీరు వెళ్ళి భగవంతుడు చేసిన ప్రార్థన, భగవంతుడిని దర్శించి మీరు చేసిన పూజలు, మీ భావన, మీ మీ బాధ అంతా కూడా భగవంతుడికి తెలుసు. ఖచ్చితంగా అవన్నీ కూడా ఫలించే రోజు ఒకటి వస్తుంది, ఖచ్చితంగా ఫలించి తీరతాయి. రుణానుబంధాలు ఉంటేనే పిల్లలు పుట్టడం జరుగుతుంది. రుణం లేదనుకోండి పుట్టారు పిల్లలు, అవసరం లేదు. రుణం ఉంటేనే పిల్లలు పుట్టేది. అసలు మొదటి నుంచి గర్భము రాకుండా పుట్టకుండా ఉంటే అది వేరే విషయం. సరే పాపము గర్భధారణ జరిగి అది మిస్క్యారీ అయిపోయి ఇక ఆ తర్వాత ప్రయత్నం చేస్తున్నా అవ్వకపోతే మరి అది చాలా దారుణంగా బాధగా ఉంటుంది ఆ అవస్థ. కాబట్టి ఒక్కసారి ఇలాంటి స్థితి ఉన్నవాళ్ళు ఎవరైనా సరే, లేదంటే ఈ సోదరి నా వీడియో చూసినా సరే, చివరిగా గోసేవ కూడా బాగా చేసుకోండి. మీ ఇంటి దగ్గరలో ఉన్న గోమాతలు లేదంటే మీకు దగ్గరలో గోశాలలు ఏమన్నా ఉంటే ఆ గోశాలలకు వెళ్ళైనా గోమాతకు కానీ మీరు సేవ చేశారంటే కొద్ది రోజుల పాటు గోమాతకు మేత వేయడము, మీకు కానీ ఉంటే రోజు కడిగి శుభ్రం చేసి క్లీన్ చేసి ఆ గోమాతను సేవించడం, ప్రేమించడం, వేళకి మేత వేయడం, నీరు తాగిపించడము. లేకపోతే దగ్గరలో గోశాలలు ఉంటే అక్కడ వెళ్ళేసేసి మీరు ఏదైనా సేవగా చేయడము, అంటే దాణాలు ఇవ్వడం, అంటే దాణా బస్తాలు లాంటివి మేత కోసము, గ్రాసం కోసము గోశాలకి ఇవ్వడము, తరచుగా గోమాతల దగ్గరికి ఇవ్వడం. ఏదో ఫోన్ పేలు కొట్టేయడం కాకుండా మీకు దగ్గరలో ఉన్న గోమాతల దగ్గరికి వెళ్ళి తరచుగా తిరుగుతూ ఉండండి. గోమాతలు, దూడలు ఉంటాయి కదా, ధేనువులు, వాటి దగ్గరికి వెళ్ళేసి తరచుగా తిరుగుతూ ఉండడము, కాస్త అక్కడ కూర్చోవడము, ఎక్కువగా ఆవుల్ని చూస్తూ ఉండడము. ఆవులు చూస్తూ ఉన్నప్పుడు ఈ మనసులో ఈ విధంగా సంతానం కలగాలి అనేసి స్మరించుకోవడం, అంటే ఇండైరెక్ట్గా గోమాతను ప్రార్థించడం. ఇలా కానీ తరచుగా చేశారంటే ఆల్మోస్ట్ మీకు కానీ ఆ ప్రాప్తం ఉంటే త్వరగానే గర్భధారణ జరిగి గర్భం నిలిచి ఖచ్చితంగా పిల్లలు పుడతారు. గోమాత సేవ వలన ఎంతమంది వంశాలలో వారసులు వచ్చారో చెప్పలేం. శ్రీరామచంద్రుడు కూడా గోవుకు సేవ చేసిన రఘువంశంలోనే పుట్టాడు. రఘు మహారాజు తండ్రి దిలీపుడు, సంతానం లేదు. తన పట్టపురాణిని తీసుకొని వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్తే ఆ ఆశ్రమంలో కామధేనువుకి దూడ, ధేనువు, నందిని ధేనువు అని ఒక ధేనువు ఉంటుందన్నమాట. ఆ దూడకి అంతటి చక్రవర్తి దిలీప్ మహారాజు స్వయాన సేవ చేశాడు. దాన్ని రోజు అడవిలోకి తీసుకుని వెళ్ళి మంచి చిగుర్లు పచ్చకలు మేపడము, వేళకు మంచి నీరు తాగించడము, స్నానం చేయించడము, తీసుకొచ్చి ఆ దూడను మరలా పశువుల గోశాలలో కట్టేసి దూడ దగ్గరే గడపడము. అట్లాగా దూడ కొద్ది రోజులు సేవలు చేస్తే ఆ దూడ ఆశీర్వదిస్తే నందిని ధేనువు ఆశీర్వదించడం వలన తన పట్టపురాణి కడుపు పండి రఘుమహారాజు పుడతాడు. ఆ రఘుమహారాజు తర్వాత అలా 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 అందరు జనరేషన్స్ టుగెదర్ వచ్చి రఘుమహారాజు వంశంలోనే దశరథ మహారాజు, ఆయన కొడుక రామచంద్రుడు పుడతాడు. రాముడికి రఘురాముడు అని పేరుంది. ఈ రఘు ఎవరు అంటే రాముడు వంశంలో పూర్వీకుడైన రాజు, ఆయన తండ్రి దిలీపుడు. దిలీపుడు నందిని ధేనువుకి అంటే దూడకు సేవ చేయడం వలన, దూడ అనుగ్రహించడం వలన పుట్టినవాడు రఘుమహారాజు. దాంతో రాముడు వంశం రఘువంశమైంది. ఇలా చాలా చెప్పుకోవచ్చు. కాబట్టి అన్ని ప్రయత్నాలు చేసి కూడా సంతానం కలగడం లేట్ అయిన వాళ్ళు గోమాతకు సేవ చేయండి. ఆవుల దగ్గర దూడల దగ్గర ఎక్కువసేపు గడపండి. ఆవులు దూడలు తిరుగుతూ ఉంటే, ఆవు దగ్గర దూడ పాలు తాగుతూ ఉంటే అలాంటి సీన్స్ ఎక్కువ చూస్తూ ఉండండి. సినిమాల్లో కాదు, న్యాచురల్గా పోయి కూర్చోండి. ఆ గోశాలలో గోధూళి ఇదంతా వీటిలో కూడా విపరీతమైన ఎనర్జీ, ఒక పాజిటివ్ ఎనర్జీ, దేవతల అనుగ్రహము, ఒక శక్తి ఉంటాయి. అవన్నీ మన శ్వాస ద్వారా లోపలికి వెళ్ళాలి.
ఏ దోషమున్నా పోవాలి. గోమాతలు చూపు, దూడలు చూపు మన మీద పడాలి. నేను సరదాగా చెప్పట్లేదు, గోవు సకల దేవతా స్వరూపం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ ప్రయత్నం చెయ్యండి. ఇలా చాలామందికి ప్రెగ్నెన్సీ వచ్చిందండి. చెప్పాను కదా అని దయచేసి ఎవరెవరు చెప్పారనేసేసి ఆవులకి నల్ల నువ్వులు వద్దన్న విపరీతంగా బెల్లం పెట్టడము, మినుములు తీసుకెళ్ళి పెట్టడము, ఏ పెడితే అవి పెట్టడము అవి చేయకండి, మీకు పుణ్యం వస్తుంది కదా అనేసేసి. గోవు కరక్కపోయినా, గోవు నెలదప్పి ఉన్న అంటే గర్భవతిగా ఉన్న విషయం బయటపడ తెలియదు కదా. ఇలాంటి వేడి పదార్థాలు ఏవి పడితే అవి అతిగా పెట్టారంటే గోవు గర్భస్రావం అయిందంటే అది జన్మ జన్మలు వంశం మొత్తానికి బ్రహ్మహత్యలు అంటుకుంటాయి. కాబట్టి గోమాతకి పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దాణా దానికి ఏది పెట్టాలో అది ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టేసేసి ఎక్కువగా గోమాతలను సేవ చేయండి. గోమాతల దగ్గర కూర్చోండి, గోమాతలతో గడపండి, ఆవుల్ని దూడల్ని చూస్తూ ఉండండి. ఖచ్చితంగా పని అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్. ఎంతోమందికి ఎంతోమందికి జరిగింది. ఉత్తరాది వాళ్ళైతే ఖచ్చితంగా విపరీతంగా గోసేవ చేస్తారు, వాళ్ళు నమ్ముతారు. గోసేవ చేసి కుబేరులైన వాళ్ళు ఉన్నారు, గోసేవ చేసి పిల్లల్ని కని వాళ్ళు ఉన్నారు, గోసేవ చేసి రోగాలు తగ్గి బాగుపడిన వాళ్ళు ఉన్నారు, గోసేవ చేసి బుద్ధిమంతులు జ్ఞానులైన వాళ్ళు ఉన్నారు, గోసేవ చేసి భగవత్ సాక్షాత్కారం పొందిన వాళ్ళు, తరించిన వాళ్ళు, మహానుభావులు, యోగులు ఎంతోమంది పవిత్ర భారతావనిలో ఉన్నారు. కాబట్టి గోసేవ చేసుకోండి, సకల దోషాలు పాపాలు పోయి మన కామితార్థాలు ధర్మబద్ధమైతే ఖచ్చితంగా నెరవేరుతాయి. శుభం. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.